Hii అందరికీ, welcome back to my channel. అయితే ఈరోజు వీడియో ఏంటంటే తిరుపతికి వెళ్తున్నాం అనమాట. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పినా కదా కన్నయ్యకు పుట్టెంట్రుకలు తీయించాలని, అందుకని చెప్పి వెళ్తున్నాము. మాకు ట్రైన్ నైట్ ఎయిట్ థర్టీకి ఉండే, అది కూడా రాయచూర్ నుంచి అనమాట. ఇది కర్ణాటక. మా విలేజ్ నుంచి ఒక ఫార్టీ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. అంటే మా విలేజ్ కర్ణాటక బార్డర్కే ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా మేము రాయచూర్ నుంచి వెళ్తామన్నమాట. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామని చెప్పి ఇక్కడ మా అత్తమ్మ అయితే జాగ్రత్తలు చెప్తుందనమాట అందరికీ. పెద్దవాళ్ళు అంటేనే ఇంతేనేమో కదా. ఇంకా మాతో పాటు మా బావ వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం ఇద్దరిని. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా వీడు మా పెద్ద బావ కొడుకు. వీడికి అంటున్నా నువ్వు ఎందుకు వస్తున్నావు, అవసరం లేదు పో అని అంటే ఏడవడానికి అయింది చూడండి. ఇంకా ఇక్కడేమో మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఇది బస్ స్టాప్. ఇక్కడ నుంచి మళ్ళీ మక్తలని మేము అక్కడికి వెళ్ళాలి, అక్కడ నుంచి రాయచూర్కి వెళ్ళాలి. మళ్ళీ రాయచూర్ బస్ స్టాప్ నుంచి రైల్వే స్టేషన్కి మళ్ళీ ఆటోలో వెళ్ళినాం. ఇక్కడ చూడండి, ఇది రాయచూర్కి వెళ్ళే రూట్లో అనమాట బస్లో. కానీ అయితే ఇట్లా కొద్దిసేపు టైం స్పెండ్ చేసినాం. ఇదే అనమాట రాయచూర్ రైల్వే స్టేషన్. ఈ నైట్ టైమ్స్లో ఆ లైటింగ్స్కి భలే కనిపిస్తుంది కదా. అయితే ట్రైన్ కూడా ఎక్కేసినాం, అది జనరల్ అనమాట. ఆ జనరల్ ఎందుకు ఎక్కాల్సి వచ్చిందో ఖచ్చితంగా చెప్తా, మీరు చూస్తూ అయితే ఉండండి.
కన్నయ్యను పట్టుకున్నా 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 పట్టుకున్నారు. అచ్చి అభి చిప్స్ తింటున్నావు, మీ నాన్నకు చూపి పంపిస్తా వీడియో. ఇప్పుడు దగ్గయింది అయినా చిప్స్ తింటున్నావు, మీ నాన్నకు పంపిస్తావు నేనైతే పక్కా. అగా చూపి చూపి అగా అగా చూడు మీ నాన్నకు. రే గాడిదా అడ్డగాడిదా ఉన్నపోతు.
అయితే జనరల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో చెప్తా అన్నా కదా. ఏమైంది అంటే మేము తిరుపతికి వెళ్ళడానికి టూ మంత్స్ ముందు బుక్ చేసుకున్నాం అనమాట ఈ ట్రైన్ టికెట్స్. అప్పటికే వెయిటింగ్ లిస్ట్లో వచ్చింది. ఇక్కడ మిస్టేక్ ఏం చేసినామంటే మేము తిరుపతికి వెళ్ళడానికి త్రీ మంత్స్ ముందు త్రీ హండ్రెడ్ స్పెషల్ దర్శనం ఉంటాయి కదా, అవి అత్తమ్మ వాళ్ళ బుక్ చేసినాం. ఇంకా మాకేమో సుపథం నుంచి ఫ్రీ కదా కన్నయ్య ఉన్నాడు అని చెప్పి, కానీ అప్పుడే బుక్ చేసేది ఉండే ట్రైన్ కూడా. కాకపోతే మా దగ్గర మనీ అంత లేవు, నెక్స్ట్ మంత్ అయితే చేద్దాంలే శాలరీ వచ్చినాక అని చెప్పి ఇంకా అట్లా వెయిట్ చేసి నెక్స్ట్ మంత్ చేసినాం అనమాట. ఇంకా అట్లా వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. అంటే తిరుపతికి ఇంత వింటర్లో కూడా ఇంత పబ్లిక్ ఉంటారా, అప్పుడే వెయిటింగ్ లిస్ట్ వచ్చిందని చెప్పి ఇంకా ఏం చేసేది లేక అట్లనే పోయినాం అనమాట. కానీ లక్ ఏంటంటే చాలా అంటే చాలా ఖాళీగా వచ్చింది అనమాట ట్రైను. ఇక్కడ ఇంకో లక్ ఏంటంటే రిటర్న్ ట్రైన్ ఉంటుంది కదా, దానికి మా టికెట్స్ అన్నీ బుక్ అయిపోయినాయి. అది కూడా మేము అంటే పోయేటప్పుడు వచ్చేటప్పుడు రెండు ఒకటేసారి చేసినాం. కానీ తిరుపతికి వెళ్ళేటప్పుడేమో క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడేమో బుక్ అయిపోయినాయి అనమాట. వెళ్ళేటప్పుడు ఫ్రీగా ఉండే క్యాన్సిల్ అయిపోయినా కూడా పర్వాలేదు, కానీ వచ్చేటప్పుడు అంత పబ్లిక్ ఉన్నా బుక్ అయిపోయింది అనమాట. ఇంకా ఇదే కదా లక్ అంటే. ఇక్కడ చూడండి ట్రైన్ ఆగిందనమాట, అది కూడా తిరుపతికి దగ్గరలోనే. ఇంకా కన్నయ్య ఇట్లా ఆడుకుంటున్నాడు చూడండి.
ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వెంకటేశ్వర స్వామి పడుకొని ఉన్నట్టు కనిపిస్తుంది కదా ఫేస్ కట్ మొత్తం. మళ్ళీ ఆ కొండల నడుమనే టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ చూడండి చిన్నగా కనిపిస్తుంది కదా, భలే అనిపించింది నాకైతే. ఆ తిరుపతికి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట.
అప్పటికి మార్నింగ్ సెవెన్ అవుతుంది అనమాట. ఈ రైల్వే స్టేషన్ వెనకాలనే బస్ స్టాప్ కూడా ఉంటది. మేము రూమ్ కొండపైనే బుక్ చేసుకున్నాము. ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయినా అనమాట. కొద్ది దూరం వెళ్ళాక సెక్యూరిటీ పో చెక్ పోస్ట్ వస్తది. అక్కడ అంతా లగేజెస్ మొత్తం చెక్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ చూడండి వ్యూ అయితే మస్తుంది, పీస్ఫుల్ గా అసలు. ఇక్కడ పైకి కొండపైకి వచ్చేసరికి వన్ అవర్ దగ్గర దగ్గర అయ్యింది, అంత టైం పట్టింది అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మన రూమ్ ఎక్కడ ఉందని చెప్పి చెక్ చేసుకున్నాక బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఓన్లీ ఇక్కడ ఫ్రీ బస్సులు మాత్రమే అంట. అది క్రౌడ్ ఉంటది కదా, పిల్లలు ఉన్నారు, లగేజెస్ ఉంది అని చెప్పి ఇంకా మేము క్యాబ్కి వెళ్ళినాము. మా రూమ్ అయితే వెంకమాంబ అన్నదాన సత్రం ఉంటది కదా, అటు సైడ్ పక్కన బిల్డింగ్ అనమాట. ఇంకా ఇది టెంపుల్ కూడా చాలా దగ్గరలో అనమాట రూము. ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది. ఒక చైర్, ఒక టేబుల్, ఇట్లా టూ బెడ్స్ ఇచ్చిర్రు అనమాట. ఇక్కడే పైన వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఉంటది చూడండి. ఆ తర్వాత ఇంకా మేము మొహాలంతా కడుక్కొని కన్నయ్య పుట్టెంట్రుకలు తీయించాలి కదా, ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట. దర్శనం అయితే టూ ఓ క్లాక్ ఏమో ఉంది. ఇక్కడ చూసిరు కదా Minikalyanakatta ఇక్కడే అనమాట. అందరు Thalaneelalu కూడా ఇచ్చేది. ఇంకా కన్నయ్య కూడా ఇక్కడే పుట్టెంట్రుకలు తీస్తున్నాము. ఇక్కడ గుండు చేసే వీడియో తీయలేకపోయినా అనమాట, ఎందుకంటే వాళ్ళు వద్దన్నారనమాట, అట్లా తీయకండి మాకు ప్రాబ్లం అవుతుంది అని అంటే ఇంకా నేనేం తీయలేదు. కానీ కన్నయ్య అయితే గుండు చేసే టైంలో అస్సలు ఏడవలేదనమాట. చాలా వరకు బెటరే అసలు. ఎప్పుడు అంటే లాస్ట్లో తల వంపుతారు కదా వెనకాల చేసేటప్పుడు, అప్పుడు ఒకటి కొద్దిగా ఏడ్చిండు కానీ చాలా వరకు బెటర్ అనమాట. ఇక్కడ మా పెద్ద పిన్ని కొడుకు అనమాట, మా శివ, మేనమామ ప్లేస్లో తీసుకొచ్చినాము. ఇక్కడ వెంట్రుకలు ఇస్తున్నారు కదా ఫస్ట్ కట్ చేసినటివి, అవి హుండీలో వేయాలంట దేవునికి ఇచ్చినట్టుగా. ఆ తర్వాత కోనేరులో స్నానం చేద్దామని వచ్చినాము. రూమ్ కూడా వెళ్ళొచ్చు పక్కనే, కాకపోతే ఇంకా ఇంత దూరం వచ్చి కోనేరులో మునగకపోతే ఎట్లా అని చెప్పి ఇంకా ఇక్కడ స్నానం చేస్తున్నాం అనమాట. నాకైతే నీళ్ళంటే చాలా అంటే చాలా భయము. ఇంకా ఆ తర్వాత తిని దర్శనంకి వెళ్దాంలే అని చెప్పి అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, వన్ అవుతుండే. నిజంగా ఫుడ్ అయితే సూపర్గా ఉండే అనమాట. ఇంకా ఆ తర్వాత మేము ఇక్కడ నామాలు పెట్టించుకుంటాం అనమాట దర్శనంకి ముందు. కన్నయ్య చూడండి మస్తు క్యూట్గా ఉన్నాడు కదా గుండులో. ఇంకా ఇక్కడ మేము దర్శనంకి వెళ్తున్నాం అనమాట. మేము సపరేట్, అత్తమ్మ వాళ్ళు సపరేట్ అనమాట. వాళ్ళు త్రీ హండ్రెడ్ దర్శనంది, మేమేమో సుపథం నుంచి వెళ్ళినాం అనమాట. కన్నయ్య వన్ ఇయర్ లోపల ఉన్నాడు కదా. కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వచ్చిర్రు, అందుకని చెప్పి లేట్ అయింది. కానీ దర్శనం అయితే చాలా బాగా అయిందనమాట. అంత వెయిట్ చేసి వెయిట్ చేసి క్యూ లైన్లో ఉన్న కొన్ని సెకండ్స్ చూసేసరికి మస్తు ఎమోషనల్ అయిపోతాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి కన్నయ్య అయితే మంచిగా ఆడుకుంటున్నాడు.
రామా కన్నయ్య
అమ్మా కూర్చుందామా?
కాళ్ళు నొప్పులు వేసుకో. ఓయ్ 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 కొట్టకూడదు. ఏక రామ వాడు కరస్తాడు. ఏకరా కన్నయ్య తీసుకో.
నాది నాది ఇక్కడ దాననా క్రాబి.
చిన్న శాస్త్రాలు చిన్న విడగొడం లేదు. గోవిందా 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 గోవిందా.
ఇది దర్శనం చేసుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. టిఫిన్ టైం ఇది. జస్ట్ అప్పుడే వచ్చినాము అనమాట. పూజ అవుతుంది ఇక్కడ, అందుకని చెప్పి మేము ఇట్లా నించున్నాము. మళ్ళీ ఇక్కడే లంచ్ కూడా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మేము స్టేషన్కి వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయింది. ట్రైను ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఉండే, కానీ ఫైవ్ థర్టీకి రాలేదనమాట. నైట్ టూ ఓ క్లాక్ వచ్చింది. ఆ ట్రైన్ ఇష్యూ వల్ల మాకైతే చుక్కలు కనిపించినాయి అనమాట. అంత టైం కూర్చొని కూర్చొని. ఇంక ఇక్కడ చూడండి, ఇది కొండ దిగుతున్నప్పుడు వర్షం పడుతుంది అనమాట. వ్యూ చూడండి ఎంత సూపర్గా ఉండే అంటే, మేము కొండపైకి వెళ్ళేటప్పుడు కంటే ఇట్లా వచ్చేటప్పుడే సూపర్గా ఉండే. ఇది అనమాట ఈ తిరుపతి వ్లాగు. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.